కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయము పఠనం. సత్కర్మ అనుష్ఠాన ఫల ప్రభావము. ఓ ముని మునిచంద్ర, నీ దర్శనం వలన ధన్యుడనైతిని, సంశయములు తీరినట్లు జ్ఞానోపదేశం చేసి నేటి నుండి నేను మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు, అన్న అన్న దైవము సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితములచే కదా మీ బోటి పుణ్యఫలములు పుణ్యపురుష సాంగత్యము తటస్థించను. లేనిచో నేను మహాపాపినై మహారణ్యములో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండగా తమ కృప వలన నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యము లేని యెడల ఈ కీకరారణ్యములో పత్రాలుగా చెట్టు రూపంలో ఉండవలసి వచ్చేది కదా. అటు నేనెక్కడా? మీ దర్శన భాగ్యం ఎక్కడా? నాకు సద్గతి ఎక్కడా? పుణ్యఫల ప్రదాయములు ఈ కార్తీక మాసం ఎక్కడా? పాపాత్ముడకు నేనెక్కడా? ఈ ఈ విష్ణాలయము మందు ప్రవేశించుట ఎక్కడా? ఇవి అన్నీయూ దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా అంగీకరించి పరిగ్రహించి సత్కర్మలను మానవులు ఎట్లు అనుసరించి చేయవలనో దాని ఫలమిదో విశదీకరింపము అని ప్రార్థించను. భగవంతుని ప్రార్థించే అవకాశం రావడము, దానివల్ల భగ సత్కర్మలు చేయడం అది చాలా అదృష్టమైనటువంటి అవకాశం, అందరికీ రాదు. ఓ ధనలోభ, నీ అడిగిన ప్రశ్న నీయో మంచివే. అవి అందరికీ ఉపయోగార్థమైనటువంటి కా ఉపయోగార్థమైనటువంటివి కావున వివరించేదను, శ్రద్ధగా ఆలకింపము. ప్రతి మనుషులకు ఈ శరీరమే సుస్థిరముని నమ్మి జ్ఞానశూన్యులవుతున్నారు. ఈ భేదము శరీరానికి కానీ ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటికే సత్కర్మలు చేయవాలని సకల శాస్త్రములు ఘోషించున్నది. సత్కర్మ ఆచరించి నా వాటి ఫలితము పరమా పరమేశ్వర అర్పితము అనుసరించిన జ్ఞానము కలుగును. మానవుడు ఏ జాతి వాడో ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకుని అటువంటి ఆచరించవలను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలు ఆచరించను వ్యర్థమగును. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలు ఆచరించను వ్యర్థము. ప్రాతకాలానికి ముందే స్నానం చేయాలి.
అటులనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుండగాను, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుండగాను, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగాను, అనగా ఈ మూడు మాసములందైను తప్పక నదిలో ప్రాతస్నాన ప్రాతకాల స్నానం చేయవలను. అటుల స్నానం ఆచరించి దేవతార్చన చేసిన యెడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్ర గ్రహణ సమయమందును తదితర పుణ్య దినములందును స్నానము చేయవచ్చును. ప్రాతకాలము స్నానము చేసిన మనుషుడు సంధ్యావందనము సూర్య నమస్కారము చేయవలను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసములో సమానమైన మాసము వేదములతో సరితూగు శాస్త్రముగా గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును వీడని తెలుసుకున్నాడు. అరుణోదయ సమాన స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసంలో సమానమైన మాసము, కార్తీక మాసంలో సమానమైన మాసము, వేదములతో సర్దుకు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమానమైనటువంటి తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైనటువంటి జ్ఞాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైనటువంటి మిత్రుడును, శ్రీహరితో సమానము దేవుడును లేడని తెలుసుకున్నాము. అంటే ఇవన్నీ చాలా గొప్ప విషయాలు. కార్తీక మాసముందు విద్యుక్త ధర్మంగా స్నానాలు ఆచరించిన వారు కోటి యాగము చేసిన ఫలితము పొంది వైకుంఠమును పోవుదురు. కార్తీక మాసంలో స్నానం, ఉదయ స్నానం చేస్తే కోటి యాగాలు చేసినటువంటి ఫలితం వస్తుంది. ఒక్క ఒకటి స్నానానికే అంత ఫలితం వస్తుందని చెబుతున్నారు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోకుడు ప్రశ్నించను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్తేనే ఏ కారణం చేత దాన్ని ఆచరించవలను? చాతుర్మాసం వ్రతం అంటే ఏమిటి? దాన్ని ఏ విధంగా ఆచరించాలి? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతమును ఆచరించినారా? ఈ వ్రతం యొక్క ఫలితం ఏమిటి? విధానం ఏమిటి? సవివరంగా సవిస్తారంగా వివరించమని కోరను. అందుకు అంగీరసుడు ఇట్లా చెప్ప చెప్పసాగాను. ఓయి వినుము, చాతుర్మాస్య వ్రతము అనగా శ్రీ మహావిష్ణువు అగు శ్రీ మహావిష్ణుతో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాంపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఆ నాలుగు మాసములకే చాతుర్మాస్యం అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి. ఏకాదశి అంటే చాలా విశిష్టమైనటువంటి దినం. ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఈ వ్రతములకు చాతుర్మాస్య వ్రతమనియు పేర్లు. ఈ నాలుగు మాసముల్లో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కర్మ సత్కార్యములు చేసినతో పూర్ణ ఫలములు కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటుని, కాన ఆ సంగతి నీకు తెలియజేస్తున్నాను. తొల్లి కృతయుగమున శ్రీ వైకుంఠమునకు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవించబడుతున్నటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనములు కూర్చొని ఉండగా ఆ సమయమున నారద మహాముని వచ్చి పద్మనేత్రుండను చతుర్బా చతుర్బాహు చతుర్బాహుండను కోటీశ్వరుడు ప్రభా ప్రకాశము ప్రకాశమందుండు అగు శ్రీమన్నారాయణుడు నమస్కరించి ముకుళిత హస్తములతో నిలబడి ఉండాను. అంతా శ్రీహరి నారదుని కాంచి ఏమేమో తెలియని వాని వలె మందహాసంలో ఇట్లనెను, నారద, నీవు క్షేమమే కదా. త్రిలోక సంచారం నీకు తెలియని విషయములు లేవు. మహాములు సత్కర్మములు సత్కర్మ అనుష్ఠానములు ఎట్టి విఘ్నములకు లేక సాగుతున్నవి కదా. మానవులందరూ వారికి విధించినటువంటి ధర్మమును ఆచరిస్తున్నారా? ప్రపంచంలోనే అరిష్టము అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్న వేశాను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగమ్మున నీ వెరుంకని విషయము ఏమీ లేవు. నీకు తెలియకుండా ఈ ప్రపంచంలో ఏమీ జరగదు స్వామి. అయినను నన్ను వచింపడి విన్నవించుకుంటున్నాను. మీరు నన్ను అడుగుతుంటే నేను చెప్తున్నాను. నీకు తెలియని విషయం అంటూ లేదు నిజానికి, కానీ నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్పదలుచుకుంది చెప్తున్నాను. ప్రపంచంలో కొందరు మనుషులు మునులు కూడా తాము విధించిన కర్మలను విస్తరించుట నిర్వర్తించట్లేదు. కొంతమంది వాళ్ళ కార్యక్రమం సరిగా చేయడం లేదు. వారు ఎట్లా విముక్తులవుతారో ఎరుంగలేకున్నాను. వారికి అటువంటి వాళ్ళకి విముక్తి ఎట్లా ఉంటుందో తెలియదు. కొందరు భుజించకూడదగిన పదార్థములు భుజిస్తున్నారు. ఈ తినకూడదు దాన్ని తింటున్నారు కొంతమంది. కొందరు పుణ్యవ్రతములు చేస్తున్నారు.
పుణ్యవ్రతములు చేస్తున్నారు. అది పూర్తి కాకముండిపోయి మధ్యలో మానివేస్తున్నారు. ఒక పని మొదలు పెడతారు, పుణ్య యొక్క కథలు వ్రతాలు మొదలు పెడతారు, మధ్యలో ఆపేస్తున్నారు. అది చాలా తప్పు. ఒక కార్యక్రమం అనుకున్న తర్వాత వ్రతం పూర్తి చేసిన తర్వాత చేసేదాకా ఆపకూడదు మధ్యలో. ఏ పనైనా సరే మొదలుపెట్టిన తర్వాత చివరిదాకా దాన్ని పూర్తి చేయక మధ్యలో బ్రేక్ ఇవ్వకూడదు, ఆపకూడదు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులు సహితులుగా పరనిందాపారాయణులుగా జీవిస్తున్నారు. అట్టి వారికి సత్ సత్ప్రభతో పుణ్యాత్మలను అందర్చి రక్షింపము, పుణ్యాత్మలను నోర్చి రక్షింపము అని ప్రార్థించాను. జగన్నాటక సూత్రధారి శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొద్ది మహర్షులు ఉన్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుతున్నాను. నారదుడు చెప్పిన దాన్ని బట్టి ఆయన కూడా కలిసి వచ్చి చూసుకున్నాము అని బ్రాహ్మణ రూపంలో భూలోకానికి వచ్చాడు. ప్రపంచమంతయు తన దయాలోకము వీక్షించు రక్షించుతున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షిస్తుంటున్నాను. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యాశ్రమములు తిరుగుతున్నాను. ఆ విధంగా తిరుగుతున్న భగవంతుని కాంచి కొందరు ముసలివాడిని ఎతాలు చేస్తుంటుంది. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరకుండేది. కొందరు గర్విష్ఠులైంది. మరికొందరు కామాత్రులై శ్రీహరిని కన్య కన్యత్తి అయిన చూడకుండా ఉండేది. వీరందరికీ భక్తవసుడు శ్రీహరి కాంచి వీరిని ఎట్లో తరింపజేయనా అని ఆలోచించుతూ ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమారాజ్ వనమారాజ్ ఆజ్యాదు అలంకార ఇటుండై నిజరూపము ధరించి లక్ష్మీదేవి తోటను, భక్తుల తోటను, మునిజన ప్రీతికర్మకు నైమిషారణ్యమునకు వెళ్ళను. నైమిషారణ్యం పేరు ఉంటేనే మనకు ఒక తన్మయత్వం వస్తుంది. ఆ వనమునకు తపస్సు చేసుకుంటున్న ముని పొంగవులు స్వయంగా తమ ఆశ్రమం అందించిన సచ్చిదానంద స్వరూపుడకు శ్రీమన్నారాయణ దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవమునకు శ్రీ లక్ష్మీనారాయణ గురించి స్తోత్రం కావించది. శాంతాకారం భుజేశనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం లక్ష్మీం క్షీర సముద్రాతన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్ష విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్యాం వందే ముకుంద ప్రియాం.
అష్టాదశాధ్యాయము పద్దెనిమిదవ రోజు పారాయణం సమాప్తం. ఇది కార్తీక మాసం కార్తీక పురాణం యొక్క పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం. ఈ కార్తీక మాసం కథలు మనం అవకాశం ఉన్నంతకు శివుణ్ణి ప్రార్థన చేయడం, ఉపవాసాలు ఉండటం, బ్రాహ్మణుడికి దానం చేయడం, దీపాలు వెలిగించడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మనం ఎన్నో వ్రతాలు నోములు చేసేంత ఫలితం మనకి లభిస్తుంది. దీనికోసం మనం ఏం పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనకి చేతనంతలో మనం చేసుకుంటే ఆ భగవంతుని అనుగ్రహం మనకు కలుగుతుంది. మనకి ఎన్నో పాపాలు తెలిసి తెలియక చేస్తుంటాం. అవకాశం ఉన్నంతవరకు కార్తీక మాసంలో మీకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్తాం, పొద్దున్నే స్నానం చేయడం, ఏమైనా ఒక పారాయణ చేసుకోవటం, దానం చేయటం, బ్రాహ్మణులకి గౌరవించడం, ఇట్లాంటివి చేసుకుంటే మనకి తెలిసి కానీ తెలియగలిగిన పాపాలు తొలగిపోవడం, మోక్ష ప్రాప్తి లభించడం జరుగుతుంది. కావున ఈ కార్తీక మాసం కార్తీక పురాణం కథ చదువుకున్న వాళ్ళకి, విన్న వాళ్ళకి శివ సాన్నిధ్యం ప్రా ప్రాప్తించు కాక. తథాస్తు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.